K కన్వెన్షన్ హాల్ బిజెపి వరంగల్ మీడియా సమావేశంతూర్పు వర్కింగ్ జర్నలిస్టులకు double bedroom లు కేటాయించాలని డిమాండ్. ఏప్రిల్ ముప్పైన వరంగల్ కలెక్టరేట్ ముట్టడికి పిలుపు. బిజెపి జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ మాట్లాడుతూ.
అనేది రేపు సభలో కేసీఆర్ గారు చెప్పాలి. ఇక్కడ ఎస్ఆర్ఆర్ తోటలో, అదేవిధంగా గ్రెయిన్ మార్కెట్ అక్కడ డబుల్ బెడ్రూమ్లో ఇల్లులు కట్టి నేను గృహప్రవేశాలు చేస్తా, ఓకే, మంచిగా గొర్రె పిల్లని కోసుకొని కళ్ళు గుడాలు పెట్టుకొని తిండి గృహప్రవేశం చేస్తా అన్న కేసీఆర్కి వరంగల్ జిల్లాలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు మీ ఇవ్వడం జరిగింది? మా జర్నలిస్ట్ సోదరులు గత పదిహేను రోజుల నుండి వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వారకు వారికి హామీ ఇచ్చారు, కేంద్రం నిధులతో కట్టించడం జరిగింది. అవి కట్టి పూర్తి అయినా కూడా వాటిని మీరు జర్నలిస్ట్ సోదరులకు ఇవ్వట్లేదు. వాళ్ళు గత పదిహేను రోజుల నుంచి ఉన్నారు. పాలకులు మారిన మారని జర్నలిస్టుల పరిస్థితి ఏంటి? మీరు ఒక వేదికలో కేసీఆర్ గారు చెప్పారు, గేటెడ్ కమ్యూనిటీలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఒక క్లబ్ హౌస్, ఒక హాస్పిటల్, ఒక మోడల్ స్కూలు, ఒక యాక్టివిటీస్ మీరు ఫంక్షన్ చేసుకోవడానికి ఒక మంచి కళ్యాణ వేదికతో కూడుకున్న కాలనీస్ రాష్ట్రంలో జర్నలిస్ట్ సోదరులకు ఇస్తామని చెప్పారు. మరి అవన్నీ ఏమైపోయినాయి? ఎక్కడ కూడా మీరు మీరు ఇచ్చిన హామీలు చేయలేదు. ఉద్యమకారులకు రెండు వందల గజాల స్థలాలు ఇస్తామని చెప్పారు. మరి ఉద్యమకారులతోనే మీరు అధికారం చలాని చలామణి చేసిన మీరు ఆ ఉద్యమకారులను మర్చిపోయారు. కళాకారులు, సంస్కృతులు, విభిన్న సంస్కృతులు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఉద్యోగులు పాల్గొన్నారు, యువకులు పాల్గొన్నారు, రైతులు పాల్గొన్నారు. సకల జనుల సమ్మెతో ఉద్యోగులు పెన్ డౌన్ పెట్టేసి పాల్గొంటే ఆ ఉద్యోగులకు మీరు పది సంవత్సరాలలో చేసిన పిఆర్సీ ఏంటి? త్రీ వన్ సెవెన్ జీవోతోని వాళ్ళని ఇబ్బందులే పెట్టారు. కానీ ఇవన్నీ మర్చిపోయినని ప్రజలు అనుకుంటున్నారు. కానీ ఎవ్వరు మర్చిపోలేదు. ఏదో మళ్ళీ గారడి మాటలు చెప్పి మళ్ళీ ఏదో హంగు ఆర్భాటు దాదాపు ఐదు వందల కోట్లకు పైగా ఖర్చు పెట్టి అదే ఐదు వందల కోట్ల రూపాయలు వరంగల్ నగరానికి ఇస్తే ఈరోజు అభివృద్ధి చెందేది. టీఆర్ఎస్ ప్రభుత్వం వరంగల్ జిల్లాకి ఐదు వందల కోట్లతోనే అభివృద్ధికి ఇచ్చేస్తే మన ప్రజలు ఎంత హర్షించేది. మీరు ఏదో రంగులు, ముగ్గులు, ఆకాశ హార్మోనాలు పెట్టేసి మీరు సభను చేసి మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రజలు హర్షిస్తారు, మేమే కాంగ్రెస్ వైఫల్యంతో మా వైపే చూస్తారు అనుకునే ఒక మీ యొక్క ఆశ నిరాశ చెందుతుంది. ఈ వరంగల్ ప్రజలు సూటిగా ముఖం పట్టుకొని అడుగుతున్నారు, చాయ్ హోటళ్ళ దగ్గర, జంక్షన్లల్లా, బస్ స్టాండ్లల్లా, రైల్వే స్టేషన్లల్లా అసలు కేసీఆర్ కేటీఆర్ ఏ ముఖం పెట్టుకొని అసలు వరంగల్కి ఏం చేసిళ్ళు అనే ఒక ప్రశ్న, ఒక చర్చ గత నాలుగైదు రోజులల్లో అన్ని చౌరస్తలలో అవుతున్నది.
కాబట్టి వారికి ఇప్పటికైనా చెప్తున్నాం, కళ్ళు బొల్లి మాటలు చెప్తే ప్రజలు హర్షించరు. ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మళ్ళీ పిట్టల దొర వస్తున్నాడు, మళ్ళీ గారడి చేస్తాడు, బూరడి చేస్తాడు, మనల్ని మొత్తం అమాయక ఒక మాయా చిత్రం చూపిస్తాడు. కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి. వరంగల్ జిల్లాకి నరేంద్ర మోడీ గారు సమ్మక్క సారలమ్మ పేరుతోని ములుగుల విశ్వవిద్యాలయాన్ని ఇచ్చారు. వరంగల్ రైల్వే స్టేషన్ ఆధునికంగా చేశారు. అదేవిధంగా మెడికల్ కే పిఎంఎస్ఎస్వై కింద కేఎంసీలో మెడికల్ కాలేజీని ఇచ్చారు. మామ్నూరు ఎయిర్పోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అనేక నిధులు అమృత్, ఉదయ్ స్కీమ్ల కింద ఫండ్స్ ఇవ్వడం జరిగింది. కిలో వరంగల్కి కేంద్ర మంత్రివర్యులు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపెట్టి టూరిజంగా అక్కడ లైటింగ్ సౌండ్ సిస్టమ్ని డెవలప్ చేసి అవి కేంద్రం నిధులతోనే అయింది. ఏదైనా వరంగల్లో ఇప్పటివరకు జరిగింది. ఎక్కడైనా సీసీ రోడ్లు పోస్తున్నారు, ఎక్కడైనా శ్మశాన వాటికల అభివృద్ధి, ఎక్కడైనా లైట్లు వెలుగుతున్నాయి, ఎక్కడైనా రైతు వేదికలు ఉన్నాయి, వాటికి ఇచ్చింది అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారానే వరంగల్లో అభివృద్ధి జరిగిందని మేము ఈ వేదిక ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. కాబట్టి రేపు సభలో కేసీఆర్ మళ్ళీ గారడి చేస్తాడు కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మీరు మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికలప్పుడు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఒక ఐదు వందల కార్లతో కాన్వాయ్ చేసి ఏడు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులు చేస్తున్నామని అక్టోబర్లో కొబ్బరికాయలు కొట్టింది. మా మీడియా మిత్రులందరికీ తెలుసు. ఆ కాన్వాయ్ ఇక్కడ స్టార్ట్ అయితే దాదాపు వేయి స్తంభాల గుడి దాకా ఉన్నాయి. కార్లలో షో చేసిళ్ళు, ప్రజలను మభ్యపెట్టిళ్ళు. కానీ కేటీఆర్ కొబ్బరికాయ కొట్టిన ఏ ఒక్క పని అయినా ఈరోజు పూర్తి అయిందా అనేది భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రశ్నిస్తుంది. కాబట్టి ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు అనేది ప్రజలకు సమాధానం చెప్పిన తర్వాతనే రేపు వాళ్ళు సభా వేదిక దగ్గరికి వెళ్ళాలని మేము వారికి అల్టిమేటం జారీ చేస్తున్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.